హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దేశీయ మార్కెట్లు కనుక మనం గమనించినట్లయితే స్టాక్ మార్కెట్లు స్టార్టింగ్ నుంచి కూడా మంచి ప్రాఫిట్లు అయితే ఓపెన్ అవడం జరిగింది. ఫస్ట్ 1 అవర్లో మాత్రం డిక్లైన్ అవడం జరిగింది. అంటే సెల్లింగ్ ప్రెజర్ కొంతమేర అయితే కనపడటం జరిగింది. అక్కడి నుంచి జస్ట్ నష్టాల్లోకి అయితే వెళ్ళి మళ్ళీ తిరిగి మనకి రికవరీ కనపడింది. 10 అరౌండ్ నుంచి అయితే మళ్ళీ గ్రీన్లోకి రావడం జరిగింది. మెయిన్గా ట్రంప్ రిలేటెడ్గా ప్రమాణ స్వీకారం ఉండటం, అలాగే బిట్ కాయిన్స్ రిలేటెడ్గా కూడా ఈరోజు మంచి గెయిన్స్ అయితే మనం చూడటం జరిగింది. టెస్లా రిలేటెడ్గా వీళ్ళకి లింక్ ఉండటం వల్ల బిట్ కాయిన్స్ రిలేటెడ్గా కూడా మంచి ప్రాఫిట్స్ అయితే అక్కడ గెయిన్ చేయడం జరిగింది. సో మన మార్కెట్స్లో కూడా దూకుడు ప్రదర్శించడం జరిగింది. అక్కడి నుంచి రికవరీ అయి జరిగి ఒకనొక దశలో హై వచ్చేసరికి 23,391 పాయింట్స్ అయితే టచ్ అయ్యి టోటల్గా 23,344 పాయింట్స్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. 141 పాయింట్స్ అయితే గెయిన్ అవడం జరిగింది. మేజర్గా స్టాక్ మార్కెట్లు ఫ్లాట్గా ట్రేడ్ అవడం జరిగింది. గ్లోబల్ మార్కెట్ల నుంచి కూడా మనకి మిశ్రమ సంకేతాలు అయితే అందటం జరిగింది. ట్రంప్ ప్రమాణం, అందులో మెయిన్గా డాలర్ దూకుడుగా ఉండటం, నెక్స్ట్ వచ్చేసరికి Q3 ఫలితాల నేపథ్యంలో ఇన్వెస్టర్లు కూడా అప్రమత్తంగా ఉండటం కూడా మెయిన్గా మనం చెప్పుకోవచ్చు. మార్నింగ్ సెషన్లో చూసేసరికి 151 పాయింట్స్ సెన్సెక్స్, అలాగే 28 పాయింట్స్ వద్ద అయితే నిఫ్టీ అయితే కొనసాగడం జరుగుతోంది. బ్యాంకు, ఫైనాన్స్, మీడియా షేర్లకు మంచి డిమాండ్ అయితే కొనసాగింది. Auto, FMCG, IT, metal, pharma, health care షేర్లు అయితే సెల్లింగ్ ప్రెజర్ నెలకొన్నాయి. మళ్ళీ తిరిగి ఆఫ్టర్నూన్ సెషన్ నుంచి అయితే మళ్ళీ వీటిల్లో హెల్త్ కేర్ రిలేటెడ్గా, ఫార్మా రిలేటెడ్గా రికవరీ కూడా కొన్నిట్లో జరగటం జరిగింది. అంతర్జాతీయంగా చూసుకున్నా కూడా సానుకూల సంకేతాలు ఎక్కువగా కనపడటం వల్ల క్లోజింగ్కి వచ్చేసరికి బ్యాంకు, ఫైనాన్స్ స్టాక్స్ అండతో దేశీయ మార్కెట్లు అయితే ఈరోజు భారీగా లాభపడటం జరిగింది. సెన్సెక్స్ వచ్చేసరికి 454 పాయింట్స్ అయితే గెయిన్ అయ్యి 77,073 దగ్గర క్లోజ్ అయింది. నిఫ్టీ వచ్చేసరికి 141 దగ్గర క్లోజ్ అయ్యి 23,344 దగ్గర అయితే ముగియటం జరిగింది. So media, metal, consumer durables సూచీలు అయితే ఎక్కువగా లాభపడటం జరిగింది. మెటల్, కన్జ్యూమర్ డ్యూరబుల్స్ సూచీలు బాగా పెరిగాయి. ఆటో షేర్లపై సెల్లింగ్ ప్రెజర్ అయితే ఈసారి కొనసాగటం జరిగింది. మేజర్గా ఈరోజు టాప్ గెయినర్స్లో వచ్చేసరికి Kotak bank, Wipro, Bajaj finance, Bajaj Finserv, అలాగే ఎన్టీపీసీ. కోటాక్ బ్యాంక్ వచ్చేసరికి 9%, విప్రో 6.58, Bajaj Finserv 3.42. ఇక్కడ మనం గమనించినట్లయితే లాస్ట్ 1 మంత్ నుంచి భారీ స్థాయిలో బేర్ మార్కెట్ ఉండటం వల్ల ఇక్కడ టాప్ గెయినర్స్గా ఉన్నా కూడా ఆ స్టాక్స్ చాలా తక్కువ పర్సంటేజ్, నియర్లీ 1%, బిలో 1%లోనే గెయినింగ్ ఉండటం జరిగింది. వన్స్ ఎప్పుడైతే బుల్ మార్కెట్ మళ్ళీ ఎంటర్ అవుతుందో ఆ బుల్ మార్కెట్లో కనీసంలో కనీసం 200 అబోవ్, 300 అబోవ్లో టాప్ గెయినర్స్ ఉండటం జరుగుతోంది, మనం గమనించుకోవచ్చు ఇక్కడ. అలాగే టాప్ లూజర్స్ గమనించినట్లయితే నెగిటివ్గా -3%తో SBI life, Trent, Shriram finance, HDFC life, Adani ports అన్నీ కూడా 1% అబౌట్ అయితే టాప్ లూజర్స్లో అయితే నిలవటం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసరికి సెక్టోరల్ ఇండిసీస్ వైజ్ కనుక గమనించినట్లయితే బ్యాంక్ నిఫ్టీ బ్యాంక్ రిలేటెడ్గా 810 పాయింట్స్ అయితే కాంట్రిబ్యూట్ చేసింది. ఆటోలో అయితే ఈరోజు సెల్లింగ్ ప్రెజర్తో 119 పాయింట్స్ అయితే నష్టాల్లో క్లోజ్ అవడం జరిగింది. అదేవిధంగా ఎఫ్ఎంసీజీ రిలేటెడ్గా 62 పాయింట్స్ అయితే నెగిటివ్గా, IT రిలేటెడ్గా 160 points, media 16 points, metal 91 points, pharma రిలేటెడ్గా రికవరీ అయ్యి 120 పాయింట్స్, అలాగే 125 పాయింట్స్తో పిఎస్సి బ్యాంక్, ప్రైవేట్ బ్యాంక్ వచ్చేసరికి 562 పాయింట్స్ అయితే గెయిన్ అవటం జరిగింది. స్మాల్ పోర్షన్లో అయితే 6 పాయింట్స్తో రియాలిటీ స్టాక్స్, అలాగే health care industries, consumer durables వచ్చేసరికి 331 పాయింట్స్తో మెయిన్గా అయితే లీడ్ చేయడం జరిగింది. ఈరోజు ఆల్ ఇండిసీస్ గ్రీన్లో అయినా క్లోజ్ అవటం జరిగింది. ఓన్లీ 2 ఇండిసీస్ మాత్రమే, ఆటో ఒకటి, ఫైనాన్షియల్ సర్వీసెస్ ఒకటి మాత్రమే, ఎఫ్ఎంసీజీ ఒకటి మాత్రమే నెగిటివ్లో అయితే క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి జొమాటో Q3 results గమనించినట్లయితే ఇక్కడ నిరాశపరచడం జరిగింది. ఎందుకంటే 57% మేర అయితే ఫాలో అవటం జరిగింది. సో ఇక్కడ జొమాటో షేర్లు ఈరోజు ఇంట్రాడేలో గమనించినా కూడా 7% మేర అయితే క్రాష్ అవడం జరిగింది. దీనికి మేజర్గా వచ్చేసరికి బ్లింకిట్ స్టోర్ల పెంపు కోసం అధికంగా ఖర్చు చేయడంతో నెట్ ప్రాఫిట్ మీద ఆ ప్రభావం పట్టడం జరగడం వల్ల 66% డిక్లైన్ అయ్యి 176 క్రోర్స్ నుంచి 59 క్రోర్స్గా నమోదు చేయడం జరిగింది. ఇక్కడ నెట్ ప్రాఫిట్ రిలేటెడ్గా ఇక్కడ గమనిస్తే, ఎందుకంటే ఇక్కడ బ్లింకిట్ అనేది ఏదైతే ఉందో జొమాటో రిలేటెడ్గా వీళ్ళు ఈ బిజినెస్ రిలేటెడ్గా వీళ్ళు స్టోర్లను అయితే పెంపు కోసం అధికంగా ఖర్చు చేశారు. సో ఎప్పుడైతే అధికంగా ఖర్చు చేశారో అక్కడ నెట్ ప్రాఫిట్లో 66% డిక్లైన్ అయిపోయింది. గతంలో 176 క్రోర్స్ నుంచి 59 క్రోర్స్ నమోదవటం వల్ల రెవెన్యూ కూడా 4,799 క్రోర్స్ నుంచి 5,405 క్రోర్స్కి అయితే చేరుకోవడం జరిగింది, ఇంక్రీజ్ అయింది. సో ఇక్కడ 251 వద్ద ఉన్న షేర్లు 254 వద్ద గరిష్టానికి చేరి ఫలితాలు రాగానే కనిష్టానికి చేరినాయి అనమాట. 228 రూపీస్ దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. సో చివరిలో మళ్ళీ తిరిగి రికవరీ అయ్యి 239 వద్ద అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి హిటాచి ఎనర్జీ రిలేటెడ్గా QIP ద్వారా 4,200 కోట్ల విలువైన నిధులను అయితే సమీకరించేందుకు ప్లాన్ చేస్తున్నట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. డిక్సన్ టెక్నాలజీ రిలేటెడ్గా గమనిస్తే కనుక 133 క్రోర్స్ భూమి మరియు ఆస్తులను, అసెట్స్ని, ల్యాండ్స్ అండ్ అసెట్స్ని అయితే బై చేయడానికి KHY ఎలక్ట్రానిక్తో MOUపై సంతకం చేసినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. అప్డేట్ తర్వాత 296 రూపీస్ అయితే ఇంక్రీజ్ అయ్యి 1.72% అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి టెలికాం కంపెనీలు రిలేటెడ్గా అయితే పాజిటివ్ న్యూస్. వీళ్ళకి 50% ఇంట్రెస్ట్ అలాగే 100% ఏదైతే ఛార్జెస్ ఉంటాయో వాటి నుంచి మినహాయింపు ఇవ్వడానికి ప్రభుత్వం గవర్నమెంట్ నుంచి అయితే పరిశీలించడానికి అప్డేట్ అయితే రావడం జరిగింది. దీని రిలేటెడ్గా 1 లక్ష కోట్ల రూపాయల వరకు కూడా వీళ్ళకి ఉపశమనం అందనట్లుగా తెలియజేయడం జరిగింది. దీంట్లో మేజర్గా గమనించినట్లయితే Vodafone Idea రిలేటెడ్గా, ఎయిర్టెల్ రిలేటెడ్గా అయితే బిగ్ పాజిటివ్గా చెప్పుకోవచ్చు. ఈ రెండింటి రిలేటెడ్గా మేజర్ ఉపశమనం అయితే కలగనున్నట్లుగా తెలియజేయడం జరిగింది.
TD power system రిలేటెడ్గా గమనించినట్లయితే ఇండక్షన్ మోటార్ సరఫరా కోసం Nuclear Power Corporation of India NPCIL నుండి అయితే కంపెనీ 570 మిలియన్ రూపాయల విలువైన ఆర్డర్ని అయితే విన్ అయినట్టుగా వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి control print రిలేటెడ్గా కంపెనీ అయితే డివిడెండ్ అనౌన్స్ చేయడం జరిగింది. ఒక్కొక్క షేర్కు గాను 4 రూపీస్ డివిడెండ్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఎవరైతే షేర్ హోల్డర్స్ వాళ్ళ డిమాట్ అకౌంట్లో ఈ కంపెనీ యొక్క షేర్లు కలిగి ఉంటారో వాళ్ళకి ప్రతి ఒక్క షేర్కి గాను 4 రూపీస్ డివిడెండ్ అయితే రావటం జరుగుతుంది. సో ఈరోజు మెయిన్గా షుగర్ స్టాక్స్ రిలేటెడ్గా అయితే బిగ్ పాజిటివ్గా చెప్పుకోవచ్చు. చక్కెర పరిశ్రమకు పెద్ద ఊరటగా కూడా మనం దీన్ని అభివర్ణించవచ్చు. ఎందుకంటే చక్కెర ఎగుమతులకు ప్రభుత్వం నుంచి అయితే అనుమతి రావడం జరిగింది. 10 lakh million tons చక్కెర ఎగుమతులకు సంబంధించి అనుమతించడం జరిగింది. సో ఏదైతే సవరించిన వాటి ప్రకారం చూసుకున్నా ఈరోజు మగ్ధా షుగర్ అండ్ ఎనర్జీ, అలాగే Bharat sugar and industries, Dalmia Bharat sugar industries, అలాగే ఉఘర్ షుగర్స్, అవదా షుగర్స్ ఎనర్జీ లిమిటెడ్ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు 7.74, 6%, 5%, 3.75%, Uttam sugar mills 3.54%, KCP sugar industries corporation 3.39. ఈ న్యూస్ అప్డేట్ తర్వాత ఇవన్నీ కూడా బాగా రాజశ్రీ షుగర్స్ అండ్ కెమికల్స్, అలాగే శక్తి షుగర్స్ లిమిటెడ్ ప్రతి ఒక్క స్టాక్ కూడా ఈరోజు బిగ్ పాజిటివ్లో అయితే టర్న్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి waree renewable technologies రిలేటెడ్గా గమనిస్తే కంపెనీ ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ మరియు construction, engineering, procurement, construction EPC ground mount solar power project కోసం 1007 to 2020 అమలు కోసం లెటర్ ఆఫ్ ఇంటెంట్ LOI అయితే లెటర్ ఆఫ్ ఇంటెంట్ అయితే అందుకున్నట్లుగా అయితే వీళ్ళు తెలియజేసింది జరిగింది. టర్న్కీ బేసిస్ కింద దీని వాల్యూ వచ్చేసరికి 277 క్రోర్స్గా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత నియర్లీ 21 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయ్యి 1066 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఎయిర్టెల్ అలాగే డిజిటల్ ప్లాట్ఫామ్కి సంబంధించి బజాజ్ ఫైనాన్స్ అయితే వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని అయితే స్ట్రాటజిక్ పార్ట్నర్షిప్ని అయితే వీళ్ళు చేసుకున్నట్లుగా ప్రవేశించడం జరిగింది. అదేవిధంగా ఆర్థిక సేవల కోసం డిజిటల్ ప్లాట్ఫామ్ను రూపొందించడానికి బజాజ్ ఫైనాన్స్తో వ్యూహాత్మకంగా వీళ్ళు ప్రవేశించడం జరిగింది. ఎయిర్టెల్ తన 370 మిలియన్ కస్టమర్లకు బజాజ్ ఫైనాన్స్ రిటైల్ ఫైనాన్స్ ఆఫర్లు అయితే అందించడం జరుగుతుందనేది వీళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది ఫైలింగ్స్కి. నెక్స్ట్ వచ్చేసరికి nazara technologies limited రిలేటెడ్గా గమనించినట్లయితే అక్సానా ఎస్టేట్స్ నుంచి అయితే వీరు 494 క్రోర్స్ సమీకరించనున్నట్లుగా అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మేజర్గా 50 లక్షల షేర్లను 990 రూపాయలు ఒక్కొక్క షేర్కి అయితే జారీ చేయబడతాయని తెలియజేయడం జరిగింది. అంటే కరెంట్ మార్కెట్ ప్రైస్ కన్నా 5% అయితే డిస్కౌంట్లో జారీ చేస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. అయినా కూడా ఈరోజు సెషన్లో అయితే నియర్లీ 5% వరకు ఇంక్రీజ్ అయ్యి 50 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 1073 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు ఉపయోగపడినట్లయినా నచ్చినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank.